అంటే సింగిల్ బేబీ డెలివరీ అవ్వడమే ఇప్పుడు నార్మల్లో కొంచెం కష్టమని భయపడుతూ ఉంటారు కూడా పేరెంట్స్ మీరు అన్నట్టు. అయితే ట్విన్ బేబీస్ ఉన్నారనుకోండి, కొన్ని సందర్భాల్లో మాత్రం కొంతమందికి ట్విన్స్ పుడుతూ ఉంటారు. ఆ ట్విన్స్ని కూడా నార్మల్ డెలివరీ చేయొచ్చు అంటారా? అది సాధ్యమేనా?
చెయ్యొచ్చు. ఎందుకంటే బిడ్డ వెయిట్ని బట్టి ఒకటి. ట్విన్స్ ఎప్పుడు వస్తారంటే మనకి మెటర్నల్ హెరిడిటరీ ఏదన్నా ఉన్నప్పుడు, అంటే వాళ్ళ మదర్ సైడ్ వాళ్ళ అమ్మమ్మలకి కానివ్వండి, వాళ్ళ అమ్మకి కానివ్వండి, వాళ్ళ పెద్దమ్మలకి ఎవరికన్నా ఉన్నప్పుడు కూడా హెరిడిటరీ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనం పిల్లలు పుట్టే అవకాశం లేనప్పుడు ఐవీఎఫ్కో ఐయుఐకో వెళ్తాం, అప్పుడు కూడా ట్విన్స్ పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్లస్ ఓవ్యులేషన్ ఇండక్షన్ అని మేము పెడతాం, మందులు పెడతాం ప్రెగ్నెన్సీ రావడానికి. అంతా బాగానే ఉంది, అండాలు మంచిగా అంటే సైజులో బిడ్డగా రూపాంతరం చెందాల్సిన అండాలు సైజుగా రావట్లేదు అనుకున్నప్పుడు మేము మందుల ద్వారా ఆ సైజును రప్పించేటప్పుడు కూడా ట్విన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు మేము ట్విన్స్ని నార్మల్ డెలివరీస్కి అలౌ చేస్తాము అంటే బిడ్డ వెయిట్ని చూసుకుంటాము, తర్వాత తన పెల్విక్ పారామీటర్స్ చూసుకుంటాము, తర్వాత అది అంటే ట్విన్స్లో కూడా ఒకే ప్లాజెంటా ఉండే ఇద్దరు ట్విన్స్ ఉంటారు, ఒకే పోలికలతో ఉంటారు వాళ్ళు.
ఎస్.
వాళ్ళకి కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకే ప్లాజెంటా ఉన్నప్పుడు ఒక బేబీ వచ్చేసి సులువుగా ఇంకొక బేబీ ఆ టైంలో అడ్డం తిరగడమో లేకపోతే బ్రీచ్ అవ్వడమో చేసామనుకోండి, అప్పుడు ఏమన్నా ప్రాబ్లం అయితే వాళ్ళకి ముందుగానే చెప్పి ఇదిలా ఉంది పరిస్థితి, మనం సిజేరియన్కి వెళ్దామని చెప్పడం చేస్తాం. అదే రెండు ప్లాజెంటాలు రెండు బిడ్డలు ఉన్నప్పుడు, ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు, ఆ ఇద్దరు కూడా తలతో ఉన్నప్పుడు సెఫాలిక్ అంటాం మేము, సెఫాలిక్ ప్రజెంటేషన్ లోవర్ పోల్లో ఉన్నప్పుడు డెఫినెట్గా సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీ చేసాం చాలా మందికి.
నార్మల్.
అలా కాకుండా ట్విన్స్లో ఆ ప్లేస్ సరిపోక వెయిట్ ఎక్కువ అయ్యే కొద్దీ కూడా ఒక బిడ్డ కాళ్ళతో ఒక బిడ్డ అడ్డంగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ మేము సిజేరియన్ ప్లాన్ చేసుకుని వాళ్ళకి అవకాశం ఇస్తాం. అప్పుడు మీరు ఏదన్నా డేట్ చూసుకుంటారా, టైం చూసుకుంటారా, ఇది కంపల్సరీ సిజేరియన్కి వెళ్తుంది కాబట్టి మీరు చెప్పిన లేదు ఎమర్జెన్సీలో వచ్చారనుకోండి, అంటే కింద నుంచి ఉమ్మనీరు పోవడం కానీ సడన్గా బ్లీడింగ్ ఎక్కువ ఎక్సెస్గా యాంటీపార్టమ్ హెమరేజ్ అవ్వడం కానీ అటువంటి ఇన్సిడెంట్స్ అయినప్పుడు కూడా మేము డెఫినెట్గా సిజేరియన్ చేసి తల్లి బిడ్డ క్షేమం కోసం సిజేరియన్ చేయాల్సి వస్తుంది.
అవును. ఓకే.